Hi, welcome back to daily use sentences. అన్నం ఎందుకు తినవు అనడాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో ఇప్పుడు చూద్దాం. Why don't you eat rice? అన్నం ఎందుకు తినవు? గ్యాస్ స్టవ్ కట్టేశావా? Have you built a gas stove? Gas stove కట్టేశావా అనడాన్ని Have you built a gas stove? ఇల్లు శుభ్రంగా కడిగావా? Did you clean the house? ఇల్లు చాలా శుభ్రంగా కడిగావా అనడాన్ని Did you clean the house అని అంటారు. పోపుల డబ్బాలో డబ్బులు ఉన్నాయా? There is money in the poppies box. పోపుల డబ్బాలో డబ్బులు ఉన్నాయా అనడాన్ని There is money in the poppies box అంటారు. నానమ్మకి అన్నం వడ్డించు. Serve rice to grandma. నానమ్మకి అన్నం వడ్డించు అనడాన్ని Serve rice to grandma. చేతులు శుభ్రంగా కడుక్కో. Clean and wash your hands. చేతులు శుభ్రంగా కడుక్కో అనడాన్ని Clean and wash your hands అని అంటారు. కూరలో కారం వేసావా? Did you put chilli in the curry? కూరలో కారం వేసావా? కూరలో కారం వేసావా అనడాన్ని Did you put chilli in the curry అని ఇంగ్లీష్లో అంటారు. ఎందుకు కింద పడ్డావు? Why did you fall down? ఎందుకు కింద పడ్డావు అనడాన్ని Why did you fall down అని అంటారు. అమ్మ కొట్టిందా? Did mom hit me? అమ్మ కొట్టిందా అనడాన్ని Did mom hit me అని అంటారు ఇంగ్లీష్లో. రేపు గుడికి వెళ్తున్నా. Going to the temple tomorrow. రేపు గుడికి వెళ్తున్నా అనడాన్ని Going to the temple tomorrow అని అంటారు. అమ్మ, నా డ్రెస్ ఎక్కడ ఉంది? Mom, where is my dress? అమ్మ, నా డ్రెస్ ఎక్కడ ఉంది అనడాన్ని Mom, where is my dress అంటారు.